నలభై రెండు శాతం బీసీ కోటా కోసం చలో ఢిల్లీ. ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో హస్తిన వేదికగా పోరాడాలని కేబినెట్ భేటీలో నిర్ణయం. ఐదున పార్లమెంట్లో వాయిదా తీర్మానం, ఆరున జంతర్ మంతర్ దగ్గర ధర్నా. బిల్లులు ఆర్డినెన్స్ ఆమోదం కోసం ఏడున రాష్ట్రపతికి వినతి పత్రం అందజేత. రాష్ట్రపతిని కలవనున్న సీఎం, మంత్రులు సహా రెండు వందల మంది బీసీ ప్రతినిధులు. ఐదవ తేదీన ఢిల్లీకి వెళ్లనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రవాణా శాఖ అంతర్రాష్ట్ర చెక్ పోస్టుల రద్దుకు cabinet okay. Core Telangana urban సిటీతో పాటు అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో మైక్రో బ్రూవరీస్ ఏర్పాటుకు నిర్ణయం. కేబినెట్ నిర్ణయాలను వెల్లడించిన మంత్రులు పొన్నం, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ. బీసీలకు కేసీఆర్ తీరని ద్రోహం చేసిండు పొన్నం ప్రభాకర్ అట. ఇక బిల్లుల ఆమోదానికి బీజేపీ బీసీ ఎంపీలు కూడా కలిసి రావాలని చెప్పి ఆ సూచన. ఇక చలో ఢిల్లీ, అక్కడే తేల్చుకుంటాం, ఢిల్లీలోనే తేల్చుకుంటాం. ఐదు, ఆరు, ఏడు తేదీలలో హస్తినలో కార్యక్రమాలు నిర్వహించబోతా ఉన్నారని చెప్పి మరి ఇక కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. స్పీడప్ చేసిర్రు, ఎన్నికలు నిర్వహించాలి కదా. మరి గతంలో ఎందుకు ఇంత స్పీడప్ ఎందుకు చేయలే? ఇప్పటికీ ఆ సౌ కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిర్రు, అప్పటి నుంచెల్లే స్పీడప్ చేయాలి కదా. రాజకీయ కోణం ఉందా? వెళ్ళేసేసి అక్కడ ధర్నాలు చేసి రాష్ట్రపతిని కలిసి, అవసరమైతే ప్రధానమంత్రిని కలిసి ఇచ్చేసి బీజేపీ మీద నెట్టేసి, మరి ఈ కోణం ఏమైతే ఉందా? లేకపోతే ఒకవేళ ఆమోదం రాకపోయినా, పార్లమెంట్ నుంచి ఆమోదం రాకపోయినా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ పరంగా అయినా సరే, పార్టీ పరంగా అయినా సరే నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాలి. ఎందుకంటే మొదట ఆమోదం తెలిపిర్రు క్యాబినెట్లో, ఇది అయితలేదని చెప్పేసేసి గవర్నర్ గారితో రెండోసారి కూడా ఆర్డినెన్స్ మీద సంతకాలు పెట్టించేసుకొని సో మరి అది కేంద్రానికి పంపించారు. ఇవన్నీ అయితలేవు. సో మరి ఇప్పుడు కొత్త రాగం ఏం పాడుతా ఉందంటే మరి ఢిల్లీకి వెళ్ళి ఖచ్చితంగా తేల్చుకుంటాం, ఈ ఐదు ఆరు ఏడు తారీఖున ఢిల్లీకి వెళ్ళి తెలుసుకుంటాం. ఇక బీజేపీ బీసీ ఎంపీలు కూడా కలిసి రావాలా, రవాణా శాఖ అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు రద్దు, పార్టీలకు అతీతంగా రావాలని పిలుపు. మరి నిజంగానే బీజేపీలో ఉన్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మీ వైఖరి ఏంటిది? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళతో కలిసి మరి మీరు కూడా పోవాలి, at the same time B R S వాళ్ళు కూడా పోవాలి. మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా పోవాలి. ఆడికెళ్ళి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది కాబట్టి మీకు వాళ్ళతో పోగటం పోవడం మీకు ఇష్టం లేకపోయినా కానీ ఆ తర్వాతనైనా పోయి అక్కడ నిరసన తెలిపేటటువంటి ప్రయత్నాలు చేయాలి, కేంద్ర మంత్రులను కలవాలి, రాష్ట్రపతిగా అపాయింట్మెంట్ తీసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకోవాలి, తీసుకొని ఇచ్చే. కానీ ఇయ్యరు. ఎందుకంటే వాళ్ళు కూడా మేము కూడా చేస్తాం, జనగణనతో పాటు కులగణన కూడా చేస్తాం, మేము నోటిఫికేషన్ ఇచ్చినాం. మరి ఎట్లా ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఇక్కడ వీళ్ళు అక్కడ వాళ్ళు ఇయ్యట్లేదని చెప్పేసి ఇక్కడ నుంచి పోయి ధర్నాలు చేస్తాం, వాళ్ళేమో మేము కూడా ఇస్తాం, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది, ఎందుకు మీరు అంత కంగారు కంగారు చేస్తున్నారు, మీరు చేసినంత తప్పులు తడకగా ఉందని చెప్పి. మరి ఇక్కడ బీసీలు ఏం కావాలి?
ఇప్పుడు మళ్ళీ బీ ఒకవేళ ఇంప్లిమెంటేషన్ కాకపోతే, నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకపోతే మళ్ళీ పాత రిజర్వేషన్లు ఉంటే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ముచ్చట, అంతే కదా. ఇప్పుడు జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు అయిపోయిన తర్వాత మళ్ళా ఐదేళ్ల తర్వాత మళ్ళీ వీళ్ళ పెత్తనమే కొనసాగుతుంది. మరి ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో మరి మాట ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ వేదికగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం తెలుసబోతా ఉంది? ఫైనల్ గా బీసీలకి ఏం చెప్పబోతా ఉంది? అన్ని రాజకీయాల నడుమ మేము ఇక్కడ చేయాల్సిందంత చేసినాం, ఇక్కడ నుంచి అక్కడికి కూడా పోయి చేసినాం, మరి నోటిఫికేషన్ కల్పిస్తారా లేకపోతే పాత లెక్క ప్రకారమే ఇస్తారా? బీసీలకి ఏం సమాధానం చెప్పబోతా ఉంది అనేది తేలుతుంది, చిన్నగా తేలుతుంది. ఎందుకంటే ఎన్నికలు పెట్టాలి ఇప్పుడు. ఆగస్టు ఐదు ఆరు ఏడు తెలుగు తేదీలలో ఆడికి పోయి ధర్నాలు చేసి వినతి పత్రాలు ఇచ్చి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సర్పంచులు లేక పంచాయతీ సెక్రటరీలు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి నేపథ్యంలో తెలంగాణ బీసీ ప్రజలకి ప్రభుత్వం ఎట్లా సమాధానం చెప్తుంది, ఏం సమాధానం చెప్తుంది అనేది కూడా చూడాలి.